హలో హాయ్ గైస్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగుండండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్, ఒక కామెంట్ పెట్టండి. ఈరోజు మా ఫ్రెండ్స్ది ఎంగేజ్మెంట్, అందుకోసం మేము వెళ్తున్నాము. చూడండి, వీడియో నచ్చితే కన్ఫర్మ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. చూడండి, చూసినారు కదా, బాగుంది లేదో మీరు చెప్పాలి తర్వాత. సిగ్గుపడుతున్నాడు పెళ్ళి కొడుకు. చూడండి, నచ్చినట్లయితే. కొత్తగా కదా, ఎవరికైనా అలా ఉంటుంది, మామూలు ఇదంతా కామన్. అట్లే గమ్మత్తు పెట్టినాం చూడు అంతా మేమంతా ఫ్రెండ్స్. అరే ఇట్లరా అట్లరా అని ఇదేదో అంతా మాట్లాడుతుంటే గమ్మత్ గమ్మత్ ఫన్నీగా ఉంటుంది వీడియో ఇది. అదే వద్దు మామ వీడియో తీయొద్దు అంటున్నాడు. అరే ఏమవుతుందిరా అంటే వద్దు వద్దు అంటున్నాడు. ఇట్లా వాళ్ళే తర్వాత పోయి ఫోటోలు గీటలు బాగా దిగుతుంటారు. కాకపోతే ఇప్పుడు ఫస్ట్ కదా, అందుకోసం మేము మామూలు ఇదంతా కామన్. సిగ్గుపడుతున్నాడు, వద్దు మామ వీడియో అంటున్నాడు. ఏమవుతారా అని నేనన్నా. హాయ్ చెప్తున్నాడు చూడు తమ్ముడు, ఇక్కడ తమ్ముడు. కాకపోతే వీడియో తీయద్దు మామ, ఏ ఫ్రెండ్స్ వీడియో తీయద్దు అంటున్నాడు. తీస్తే ఏమవుతుందిరా, చూస్తే ఏమవుతుంది, చూస్తే బాగుంది కదా, ఏం దాంట్లో ఏముందిరా, మరి నీది పెళ్ళి కాబట్టి అది మతిగా ఉంటుంది, చూద్దాము ఎప్పటికి అన్నట్లు చేద్దాంరా అంటే సరే సరే ఓకే కాదనలేను నేను అని అన్నాడు. అందుకైనా మగం దాచుకుంటున్నాడు. ఏం చేద్దాం, మామూలే కదా, కొత్తగా ఎవరికైనా, నీకైనా నే నాకైనా ఇంకొకరికైనా ఇదంతా కామనే. ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ కదా, కాబట్టి మొమాటం ఎక్కువ ఉంటుంది. ఏం చేద్దాం అంతే, అందరూ ఇప్పుడు ఫ్రెండ్స్ కదా, మామూలు ఇంకా గమ్మత్ చేస్తుంటారు. నెక్స్ట్ అది గమ్మత్ చేస్తే తాను కూడా గమ్మత్ ఆడుతున్నాడు, అంత కామన్ బాగుండదు. కాకపోతే ఇది అది మొమాటం మామూలు అండి, అంత కామన్ అది, అంతే కదా. ఎందుకంటే ఎవరికైనా అలాగే ఉంటుండదు, ఫస్ట్ ఫస్ట్ కదా మామూలు అదంతా. ఇక్కడ కూర్చున్నాడు కదా, స్టింగ్ తాగుతున్నాడు అబ్బాయి, బిందాస్ తీసుకున్న మామూలే కదా, అంతా కామన్. చూస్తారు ఎవరైనా చూసి కాసి ఇక్కడ వా బాగుందిరా అంటారు, దాంట్లో ఏముంది తీయ వీడియో తీయ అని చెప్పినాడు. బాగుందో లేదో మీరే చెప్పాలి తర్వాత. చాలా బాధ పెట్టినట్లున్నాను నా ఫ్రెండ్స్కి. అదే నేను వెళ్తున్నాను రా, వెనక చీటిలోకి పోతున్నాను, మీరే ఉండండి అది ఇది అని అంటున్నాడు. సరే సర్లే ఏం కాదురా కూర్చో కూర్చొని అట్లే మాట్లాడుతున్నాను, డిస్కషన్ జరుగుతుంది. ఇంకొక ఫ్రెండ్ ఉన్నాడు, ఆల్రెడీ ఇంకా ఆదోనికి పోయినాడు. ఆ పిల్లడు కూడా ఆదోనిలో ఎక్కుతాడు. ఇంకా ఆదోనిలో ఎందుకు పోయినాడు ఫస్ట్ అంటే కాస్త పని అన్నమాట. పని అంటే అది కేకు బుకింగ్ చేసినాడు, కేకు అవంతా తీసుకోవడానికి పోయినాడు, ముందు ముందే పోయినాడు. పంపించిన మేమే కావాలని, నువ్వు పోరా ముందు, మేము అందరూ వచ్చేప్పటికి లేట్ అవుతుంది, మరి అటు సిటీలో బండి నిలబెట్టి ఆ బజార్లో అంత ఇబ్బంది అవుతుంది, నువ్వు ముందే వెళ్తే బాగుంటుందని చెప్పింటే సరేరా మీ మాట ఎందుకు కాదనాలని వెళ్ళినాడు. చాలా మంచోడు ఆ అబ్బాయి కూడా. ఇంత చిగ్గుపడతాడో ఆ అబ్బాయి, ఇంత చిగ్గుపడతాడు కానీ కాకపోతే ఈడ వీడియో చేస్తుంటేనే అంత బాధపడుతున్నాడు మాకు చూపించడానికి. కాకపోతే ఆడ పోయినాక మళ్ళా ఫోటో దిగాల, అందరు సరిగ్గా కూర్చొని అన్నం భోంచేసుకోవాలా, అందరు ఉంటారు, గమ్మత్తు పెడతారు, కొత్త ప్లేస్ మరి ఎలా ఉంటుందా అని నేను కూడా అట్లే ఊహించుకుంటే ఆ అబ్బాయి తర్వాత నెక్స్ట్ చూద్దాం ఏం ఏం జరుగుతుందో. అదే కదా ఇంటికాడికి పోయినాక ఎట్లా ఉంటుంది అనేది పరిస్థితి. అదే కొద్దిగా ఒక్కోసారి నాకు కూడా అర్థం కావడం లేదు, చూద్దాం పోయినాక ఎట్లా అవుతుందో. కాకపోతే ఇట్లా వాళ్ళండి చాలా చిగ్గుపడుకోకుండా అట్లా కాడ ధైర్యంగా బాగుంటారు. మన అట్లా వాళ్ళే చాలా మరి చిగ్గుపడుతుంటాము అనుకుంటాను నేను. కాకపోతే అది ఏం జరుగుతుందని నెక్స్ట్ చూద్దాం. అట్లే ఇంకా వీడియో వీడియో లాస్ట్కి అట్లా తెలిసిపోతుంది మ్యాటర్ ఏంది అనేది, అంతే కదండి. డ్రైవర్ ఫుల్ ఫాస్ట్ కొడుతున్నాడు, గుంత లేదు తొగ్గు లేదు మెట్లు లేదు. ఏమన్నా అంత ఫాస్ట్ పోతావంటే లేదమ్మా తమ్ముడు ఏం కాదులే కామన్ లేదంత అంటాడు. మామూలుగా చిన్న చిన్నగా అంటే కానీ అట్లా మొబైల్ షేక్ అవుతుంటుంది కదా, మనకి ఎక్కువ ఫాస్ట్ పోయినట్లు కనిపిస్తుంది. అట్లా ఏం లేదు, నార్మల్ పోతున్నాడు. ఈయన కూర్చున్నాడు కదా ఈ పిల్లంది చూడండి, మొన్న పెళ్ళయింది, మావయ్య కూతురునిచ్చింది ఈ అబ్బాయికే చూడండి. నాగలాపురం, ఎక్కడ కర్ణాటకం, కర్ణాటక అది, మంది ఆంధ్ర. ఆ పిల్లందే మొన్న అయింది పెళ్ళి. వద్దరా సోదరా నువ్వు వెళ్ళెళ్ళి గోతులో పడద్దురా రే అన్నట్టు ఉందరా ఇదంతా. అవునండి, అట్లా చాలా ఫన్నీగా ఉంటుంది, చాలా ఎమోషనల్ ఉంటుంది, ఇదంతా బాగానే జరుగుతుంది. కానీ ఇప్పటికే తర్వాత మాత్రం చాలా బాధ కలిగించే విషయాలు ఉంటాయి. అంటే ఎట్లుంటుందంటే మనము బాగుంటే వాళ్ళు బాగుంటారు, వాళ్ళు బాగుంటే మనం బాగుండాలి. ఎందుకంటే పెళ్ళంటే అంతేనండి, అండర్స్టాండ్, ఇద్దరి మధ్యన బాగుంటే ఎప్పుడు లైఫ్ బాగుండాలి, బాగుండాలని కోరుకుంటాను. ఎందుకంటే మా మన ఫ్రెండ్ మంచోడు, అంటే ఒక్కరిని ఎక్కువ చీట్ చేయడు, బాగుంటుంది.
మన మిగతా ఫ్రెండ్స్ ఏమంటున్నాడు, చాలా అది ఇదే గమ్మత్ గమ్మత్ పెట్టినారు, ఏం అనడం లేదు. ఎందుకంటే మౌనంగా ఉంటాడు పిల్లోడు. ఎప్పుడో అది ఒకసారి అట్లా గమ్మత్ చేస్తాడు కానీ కానీ చాలా సైలెంట్ ఉంటాడు పిల్లోడు. చదువుకున్నాడు కదా అంత ఇంత, కావున చాలా సైలెంట్ బాగుంటాడు. అంటే చిగ్గు ఒకటే ఎక్కువ ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి, ఎందుకంటే వీడియో చేస్తున్నాం కాబట్టి అట్లా చిగ్గు ఉంటుందేమో కానీ, కాకపోతే నెక్స్ట్ అట్లా వాళ్ళే బాగుంటారు. బాగుండాలని కోరుకుందాం మనం కూడా అందరూ ఫ్రెండ్స్. వెనక్కు కూర్చున్న అబ్బాయిది మొన్నే పెళ్ళి అయింది కదా, ఏంద్రా పర్లేదా బాగుంది పెళ్ళి బాగా అయింది కదా, మరి అంత వీడియో కూడా చేసినాము బాగుంది, మేము అందరూ వచ్చినాము కదరా ఇది అని అట్లా వానికి కూడా గమ్మత్తు పెట్టినాము. ఆ అబ్బాయి అంటున్నాడు, సరే సరేలే మావా అని కన్నడలో కూడా ఒక్కొక్కసారి మాట్లాడుతున్నాడు. సరే సరే మావా నీవు ఎంగంద్రే ఎంగా అని అన్నాడు. మాకు కూడా కొంచెం మనది తెలుగు, అబ్బాయిది కన్నడ కదా, అట్లే కవర్ చేసుకోవాలి. ఎందుకంటే మన అల్లడు కాబట్టి మనం కూడా మాట్లా మాట్లాడతాడు తెలుగు, అంత ఫాస్ట్ లేదన్నట్లు నాకు తెలిసి అయితే. మనకి ఎట్లా నీట్గా మనం తెలుగు భాష బాగా మాట్లాడేసాం, ఆ అబ్బాయి అంతగా లేదన్నట్టు. కన్నడ ఇంకా ఫుల్ ఫాస్ట్ చదువుకున్నాడు అబ్బాయి కూడా, చాలా మంచివాడు. అంటే వేరేవాడు కాదు, ఇప్పుడు మన మన మావయ్య ఇచ్చినాడు కదా ఈ అబ్బాయికి కూతుర్ని, సొంత అక్క కొడుకు అన్నట్టు. అక్క కొడుకు అంటే అక్కని అప్పటికి ఫస్ట్కి మనము కర్ణాటకకి ఇచ్చినాం కాబట్టి ఇప్పుడు అక్క కొడుకు చిన్నోడు ఈయనకి ఇచ్చినట్టు అట్లా అన్నట్టు. కాకపోతే వాళ్ళదేం కర్ణాటక మనది ఆంధ్ర అనేది కాదు, అట్లా జరిగిపోయింది అన్నట్టు. ఇప్పుడు పెద్దలు ఇచ్చినారు, కర్ణాటకము ఆంధ్ర అట్లా ఏమి ఉండవు, కావున జరుగుతుంది అంతే, ఇంకేం లేదు. అది చూడు మకంకి ఎట్లా పెట్టుకున్నాడు చూడు చేతులు, చూడండి మీరే. తీరా ఏం కాదు కానీ అది ఏమవుతుంది చెప్పు అని అంటే కానీ తీయడం లేదు. మామ కవర్ చేయదు మామ, నీకు పుణ్యం వస్తుంది అంటున్నాడు. ఆడు వెనక కూర్చున్నాడు భీమేష్ ఉమేష్ ఆ అబ్బాయిలు అంటున్నారు, ఏం కాదులా నా తీ వీడియోది ఏమవుతుంది మామూలే కదా అని చెప్తున్నారు. నాకు వెనక మీకు కనిపించడం లేదు అది చెప్తున్నారా, అందుకోసం నేను ఇట్లా పెట్టినాను మొబైల్ వీడియో షూట్ చేద్దామని. వెళ్తున్నాడు కావాలా చూడుగా, వెళ్ళినాడుగా. చాలా మీకు మాటల ద్వారా ఎట్లా అనిపిస్తుంది కానీ కావ ఆడ నిజంగా అంటే చాలా చాలా గమ్మత్ గమ్మత్ జరుగుతుంది చూడండి మీరేగా కాకపోతే కదా. చూడుగా దాచుకున్నాడు అక్కడ పోయిగా.
అంతే ఉంటుంది కదా మామూలు ఫ్రెండ్షిప్ సర్కిల్లోనా చాలా గమ్మత్తు ఫన్నీ ఉంటుంది, నడుస్తుంది. డ్రైవర్ డ్రైవర్ మాత్రం చాలా సైలెంట్ కొడుతున్నాడు బండి. చాలా సైలెంట్ అంటే సైలెంట్ వాంచి లాంచుతున్నాడు అంట. మనం వాళ్ళు ఏం పట్టించుకోడు ఆయన, అందుకే ఆయనకే కావాల్సింది ఆయన పని ఆయన కాబట్టి మామూలే కదా. చూడండి, ఇది మన ఊరు ఎక్కడంటే ఆదోని దగ్గర దగ్గర పోతున్నాం చూడు మనం. ఆదోని ఆదోని దగ్గర అంటే ఇక్కడ ఈసీబీ దగ్గర పోతుంటాం మనం. ఇట్లా షార్ట్ కట్లో వచ్చినాము, అందుకోసం మనం కొద్దిగా తొందరగా వచ్చినామట. వాళ్ళు చాలా ముందు పోయినారు. పాటలు పెట్టినాడు ఫ్రెండ్స్, దాంట్లో కొద్దిగా డీజే పాటలు పెట్టినాడు అనుకుంటా. అంత ఫ్రెండ్స్లు ఉంటే మామూలే కదండి, కామన్, బాగుంటుంది, ఎంజాయ్ ఉంటుంది. అదే మన ఇంటి దగ్గర కానీ ఎక్కడన్నా అక్కడ ఇక్కడైతే ఎక్కువ ఇష్టాలు అట్లా ఏమి ఉండవు. అందరూ ఫ్రెండ్షిప్ ఉంటేనే బాగా కొంచెం మజా అనిపిస్తుంది. ఏదైనా మనకి బాధలు ఉన్నా అది తీరుతాయి, అది తొలగిపోతాయి. కాకుండా అవి మతికి కూడా రావు, అట్లా తప్పుడు మతికి రావు. ఎందుకంటే అందరూ ఫ్రెండ్షిప్లు ఉంటాం కాబట్టి ధైర్యంగా ఉంటాము, బాగుంటుంది అనమాట. ఎంజాయ్ ఎంజాయ్ అంటే పెద్దగా మనం ఏం చేసేది లేదండి. ఏదో దాంట్లో మనం పోతూ ఉంటే అందరూ అరా నువ్వు ఇట్లరా నేను ఇట్రా ఏదో మాట మాట కలిపితే అది ఎంజాయ్ అనిపిస్తుంటుంది కాబట్టి మనం కామన్గా పోతుంటాం అంతే. కొద్దిగా అట్లే ఉండాలండి ఫ్రెండ్షిప్ అంటే, అందరూ కలిసిమెలిసి ఉండాలి, బాగుండాలి, ఒకరికొకరు ఎవరు పనులు వాళ్ళు చేసుకోవాలా నీట్గా. మరి ఇట్లా ఏమైనా ఫంక్షన్లు ఉంటే కలయాలి, అట్లా బాగుంటుంది అన్నట్టు. లేదు పని పాట విడిచిపెట్టి మనం ఎట్టి తిరిగి ఫ్రెండ్షిప్ సరిగ్గా ఇట్లా తిరుగుదాము అట్లా చేద్దామంటే ఇంట్లోనో బాధ ఉంటుంది, తర్వాత అన్ని చోట్ల బాధ ఉంటుందండి. నాకు తెలిసిన కాటికైతే నేను మాట్లాడగలుగుతున్నాను. మీకు ఈ వీడియో నచ్చుతుందో లేదో కామెంట్ రూపంలో కన్ఫర్మ్ చెప్పండి. మరి మీరు ఎందుకోనండి కామెంట్ పెట్టండి కామెంట్ పెట్టండి ఎవరు పెట్టడం లేదు. ఎందుకంటే నేను అనుకుంటా చదువు రాదేమో అనుకుంటా నాకు తెలిసి అయితే. అరే వీడియో బాగా చేసినావు చేయలేదు అట్లా చెప్పేస్తే మనం కూడా నెక్స్ట్ వీడియో ఇంకా చేయడానికి అవకాశం బాగుంటుందన్న అంతే. తమ్ముడు చూడు ఆయా ఆయా అంటున్నాడు, కాలు మీద కాలేసుకుని కూర్చున్నాడు అబ్బాయి. వెనక కూర్చున్నాడులే, బ్యాక్ కూర్చున్నాడు, వైట్ షర్ట్ అబ్బాయి, మా తమ్ముడేనండి, మా అన్న కొడుకు. అన్న కొడుకు నే నాకు కూడా కొడుకే అవుతాడు కాబట్టి మామూలే మనం అట్లా కొడుకు ఈడు కానము, మా తమ్ముడు అంటాం అంతే, ఇది కామను. కాకపోతే ఆ అబ్బాయి ఇక్కడ బెంగళూరులో ఉంటాడండి, బెంగళూరులో పని చేస్తాడు. ఎక్కడంటే హాస్పిటల్లో, హాస్పిటల్లో కూడా పని చేస్తాడంట. శాలరీ ఉంటుంది ఓ ముప్పై వేలు దాకా ఉంటుంది. చాలా మంచోడు, చదువుకున్నాడు. ఎవరన్నా మా వాళ్ళు ఉంటే ఈ అబ్బాయి కూడా చూడాలి పెళ్ళి సంబంధం. ఆ అబ్బాయిని కూడా చూసా చూపిస్తాను అనుకుంటాను, చూదురు కానీ. చాలా బాగుంటాడు, వైట్ పిల్లోడు, హైటు గీటు, చదువుకున్నాడు, హాస్పిటల్ పని చేస్తున్నాడు. ఎక్కడంటే అది ఆపరేషన్ థియేటర్లో పని చేస్తున్నాడంట అబ్బాయి, మా అన్న చెప్పినాడు నాకు. అది ఎక్కడన్నా అమ్మాయి గిన్నె దొరికితే ఎవరన్నా మంచోళ్ళు ఉంటే చూడాలని అనుకుంటాం మేము. ఎవరన్నా అట్లా మంచోళ్ళు దొరకాలి, మంచి చదువుకున్న అమ్మాయి, ఆ అబ్బాయికి తగినట్టు వైట్ గిట్ట అబ్బాయి బాగుంటాడు, చాలా బాగుంటాడు. ఇప్పుడు ఈ పల్లి ఈ పల్లి కూడా కనిపిస్తున్నాడా? అందుకని కొంచెం బాగా ఉంటాడు నాకు తెలిసి అయితే. వెనక బ్యాక్ సీటులో ఉంటాడు. ఆదోనికి వచ్చినాము చూడండి, ఆదోనికి వచ్చినాము. భీమయ్య ఈడ ఈడ కూర్చున్నాడు అబ్బాయి, నిలబ నిలబడినాడు చూడు భీమయ్య. కేక్ తెచ్చిన ఇప్పుడు కేక్ అది చెప్పినాను కదా అప్పుడు మీకు, అబ్బాయి కేక్ తీసుకోవడానికి ముందు పోయినాడని, అదంతా బుకింగ్ చేసినాడు. అది కేక్ తీసుకుంటున్నాం. డ్రైవర్ ఎక్కినాడు ఇప్పుడు చెప్తున్నాడు, అంటే నీళ్ళు గిళ్ళు తాగినాము ఈడ ఆదోనిలో నీళ్ళు తాగినాము, అదంతా కేక్ తీసుకున్నాము, బాగుంది. స్టార్ట్ చేస్తాను ఇంకా అన్నా మరి అంటాడు. చాలా సేపు అయింది వాళ్ళు పోయి కాసి, అన్న తొందరగా పోదాం కొంచెం మనం కూడా అంటే, మరి వాళ్ళు పెద్దలు అంతా ముందు పోయినారు అని చెప్తే సరే సరే ఓకే నువ్వు ఎట్లా అంటే అట్లా అన్నాడు. ఈ అబ్బాయి చూడండి కేక్ తీసుకోవడానికి వచ్చిండే ఫస్ట్ ఫస్ట్కే కదా పంపించింటే మేము. ఈ పిల్లోడు చూడండి నీళ్ళ బాటిల్ నీళ్ళ బాటిల్ అన్నీ తీసుకున్నారు. మాకేమన్నా తినేకి తీసుకురారా అంటే తెచ్చి ఇచ్చినాడు. అదే చింగం నములుతున్నాను నేను కూడా. వెళ్దామండి మళ్ళా వెళ్దామండి, వెళ్తున్నాము ఇప్పుడు. వాళ్ళు చాలా సేపు అయింది పోయి కాసి వాళ్ళు పెద్దలు. అది టెంపు అన్నట్టు, టెంపు కదా కొద్దిగా స్లో పోతుంటుంది అని దాన్ని ముందర పంపించినాము. ఏమరా ఎట్లా ఏమి అది పరిస్థితులు అన్నీ కనుక్కుంటే ఏ లేదు అంతా ఓకే అని చూపిస్తున్నాడు బాటిల్ ఎత్తి. కొంచెం కొంచెం గ్లాస్ ఈరావి పెట్టుకుంటాను నేను చష్మాలు అంటే, ఏ వద్దు కొండనా నీకు ఎందుకు, నాకు నెత్తి నొప్పి లేస్తుందా అంటాడు. ఎందుకురా నీకు నెత్తి నెత్తి నొప్పి ఇప్పుడు ఈ వయసుకే నేనంటే, లేదనా నేను అంతే అదే అదే అని చెప్పినాడు. అట్లా అది ఏముండదు, కాక జోక్స్ చేస్తున్నాడు అన్నట్టు. ఈ పిల్లోడు కూడా ఇప్పుడు చష్మాలు పెట్టుకుని చూసినారు కదా, ఆ అబ్బాయి కూడా హైదరాబాద్లో పనిచేస్తుంటాడు. హైదరాబాదు నాకు తెలిసి ఇది ఏమో వర్క్ అనుకుంటా, అంటే చదువుకున్నాడు పిల్లోడు, అది నేను కనుక్కోలేదు అనుకుంటా. అక్కడ కొడుతున్నాడు చూడు భీమయ్య, ఓకే ఇచ్చినాడు, ఆయ చెప్తున్నాడు భీమయ్య. ఆ భీమయ్య కూడా త్వరలోనే పెళ్ళి, ఇప్పుడు ఎక్కడైనా చూడాలి, అమ్మాయిని చూడాలి ఆ అబ్బాయి కూడా. ఆ అబ్బాయి పక్కన ఉంటుంది వైట్ షర్ట్, ఆ పిల్లోనికి ఇందాక చెప్పింది నేను. అక్కడ కనిపిస్తున్నాడు చూడు, హాస్పిటల్లో పనిచేస్తున్నాడు అంటే అన్నాను కదా, వెనక వైట్ షర్ట్ అక్కడ కనిపించినాడా మీకు? ఆడగా నీళ్ళు తాగుతున్నాడు చూడు, ఆ అబ్బాయికే చెప్పింది నేను. చాలా బాగుంటాడు, చాలా సైలెంట్ పిల్లోడు, ఏం అలవాట్లు లేవు. మేమన్నా ఏదన్నా తింటావా ఏం రాదు ఏదంటే ఏమొద్దు అంటాడు, కానీ వర్క్ గురించే మొబైల్ చూస్తుంటాడు, చాలా బిజీ ఉంటాడు. ఎందుకంటే మన ఫ్రెండ్స్ కాబట్టి అంత లాంగ్ నుంచి వచ్చినాడు. ఇప్పుడు ఇట్లా ఊర్లోకి వచ్చినాం చూడండి, ఆ పెళ్లి కూతురు ఊరిది వచ్చినాము. ఒక ఆయన ఉన్నాడు ముసలాయన, గమ్మత్తు పెట్టించినాడు మాకు. ఇంటి దగ్గరికి వచ్చినాము అందరూ. నీళ్ళు ఇచ్చినారు, చల్లగా ఉన్నాయి, తాగుతున్నారు నీళ్ళు, వాటర్. ఇప్పుడు ఎండలో వచ్చినారు వాళ్ళైతే, మేమన్నా కార్లో కూర్చుంటే ఏం కాలేదు. వాళ్ళు టెంపుల్లో బయట కదా, చాలా ఇబ్బంది అనిపించుంటుంది. వాటర్ తాగుతుంటే వాళ్ళంతా హాయిగా అనిపిస్తుంటుంది వాళ్ళకి. దే అమ్మయ్య దేవుడా అనుకుంటారు నాకు తెలిసైతే. ఎందుకంటే వాటర్ దోపుకైతే అట్లే ఉంటామండి పరిస్థితుల్లో. మనం ఎన్ని వాటర్లు దాంట్లో బండిలో తాగినా ఏం కాదు అది. ఇప్పుడు ఇట్లా వచ్చి చల్ల కూర్చున్నాక తాగితేనే దానికి ఆనందమే అలాగ ఉంటుంది, దానికి సపరేట్ ఉంటుంది అట్లా రోడ్డు దానికి అన్నట్లు చాలా బాగుంటుంది. సంతోషంగా కూర్చున్నారు అందరూ. ఇంకా పైన శామలు కట్టినారు. పెళ్లి కూతురు ఇల్లు చూడండి, అది వాటర్ చూడండి తాగుతున్నారు. మా అక్క చూడండి అక్కడ పోయినది, తమ్మునోళ్ళు మావయ్యళ్ళు భోజనాలు పెట్టినారు చూడండి. భోజనాలు ఇప్పుడు మనం పొద్దున నడిచినాము, వీటికి వచ్చేకి మూడు అయింది టైము. మీరే తెలుసుకోండి ఎంత లాంగ్ ఉంటుంది. మరి అన్నము ఆకలి కానీ ఎప్పుడు ఇంకా అదంతా ఎంగేజ్మెంట్ జరుపుతారు. కాకపోతే మీరు ఫస్టే భోజనాలు చేయండి, భోజనాలు చేస్తే కొద్దిగా నీడు తగ్గుతుంది. మావయ్య చూడండి, నీడు తగ్గినాక ఎంగేజ్మెంట్ జరుపుదామండి అని చెప్పినారు. అందుకోసమే అందరూ ఇంకా భోజనాలు చేస్తాంలేండి అని. ఇప్పుడు పెద్దలు అట్లే ఉంటారు అనుకో అరకు పట్టుకొని, కాకపోతే ఇంక పిల్లలు గిల్లలుగా ఇట్లా వాళ్ళు చూడండి మరి ఇబ్బంది అవుతుంది. అందుకోసమే ఏం పెట్టినారు ఫుడ్ అంటే వంకాయ లడ్డు ఫస్ట్ పెట్టేసినారు. అంటే ఫస్ట్ ఎక్కడైనా వెళ్ళండి మనము, ఎక్కడ ఇక్కడే కాదు ఎక్కడైనా కానీ ఫస్ట్ స్వీట్, తర్వాతనే అంత ఇంకా ఆర్ట్. ఇక్కడ చెల్లి ఇక్కడ మా అత్తకి లడ్డు తినిపిస్తుంది చూడండి. ఇక్కడ చిన్నమ్మ, ఇక్కడ పాపల్లో, ఇక్కడ కూడా పాప. తినండి అమ్మ, భోజనాలు బాగా చేసినారా లేదని నేను గమ్మత్తు పెట్టింటే చిక్కి చిక్కి మొమాటం పడుతున్నారు. అక్కడ పెద్దమ్మ, ఇక్కడ పెద్దమ్మ వాళ్ళు చూడంత. వాడు తినరా లడ్డు అంటే నాకు లడ్డు అల్లా అన్నాడు. ఆ అమ్మ ఒకటి లాగించేసి పోయినది. వెళ్దాం ఇప్పుడు, ఎక్కడున్నారో కనప కనిపించడం లేదు, అందుకోసమే వెళ్దాం ఎక్కడున్నారో అని చూద్దాం. అరే ఏంద్రా నన్ను ఇడిచిపెట్టినారు మీరు అంటే, లేదన్నా మర్చిపోయినాము, నువ్వు వీడియోలు చేస్తుంటావు కదా అందుకోసమే పిల్లలేదంటాడు. ఇప్పుడు కూడా చిగ్గుపడుతున్నాడు చూడు అబ్బాయి చూసి. అంటే ఆడ వాళ్ళ ఇంట్లో కాదండి, ఇక్కడ సైడ్ పక్కన అన్నట్టు. ఎందుకంటే వాళ్ళ ఇంట్లోకి అంత తొందరగా పోలేడు అబ్బాయి. ఎందుకంటే ఆడ మన వీడియో చేస్తుంటేనే అంత చిగ్గు చిగ్గు పడినాడు అబ్బాయి, మరి అంత తొందరగా ఎట్లా పోతాడు చెప్పండి. ఇక్కడ అక్క, ఇక్కడ పాప, చూడమ్మా ఇప్పుడు చెప్పినా ఇందాక మీకు కన్నడ అని, కన్నడ ఆ అబ్బాయికే చూడు ఈ అమ్మాయిని ఇచ్చింది ఇది. ఒక సబ్స్క్రైబ్ ఒక లైక్ కొట్టండి ప్లీజ్. వీడియో నచ్చినట్టయితే కన్ఫర్మ్ ఒక లైక్ కొట్టనా.